శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసంలో ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు రెండవ ఇంట, గురుకేతువులు అష్టమ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు. మొన్నటిదాకా అష్టమ స్థానంలో సంచరించినటువంటి శని ఈ మాసంలో భాగ్యస్థానంలో సంచారం చేయటం అనేటువంటిది ఈ వృషభ రాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలని ఇవ్వబోతోంది. ఇక మిగిలినటువంటి గ్రహాలైనటువంటి రవిబుధ శుక్రులు వరుసగా మకర రాశిలో, కుంభరాశిలో, మీనరాశిలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ గ్రహస్థితులను బట్టి పరిశీలించినట్లయితే వృషభ రాశి వారికి ఈ మాసం మంచి యోగ్యమైన కాలం. గతంలో కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, రుణాల పరంగా, ఆరోగ్యపరంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి ఈ వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో అది దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం వరకు కూడా మంచి ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కొద్దిపాటి ఇబ్బందులు మాత్రం ద్వితీయంలో రాహువు, అష్టమ స్థానంలో గురుకేతువుల సంచారం అనేటువంటిది జరగడం వలన కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి కష్టే ఫలి అని కష్టపడే కొద్దీ మంచి మార్కుల్ని, ర్యాంకుల్ని సాధించగలుగుతారు. ఇక్కడ విద్యార్థులకు వచ్చే సందేహం ఏంటంటే కష్టపడితే మార్కులు అవే వస్తాయంటారు. కానీ బాగా కష్టపడి చదివినా కూడా ఎగ్జామినేషన్ రోజున జ్వరం వస్తే మీరు చదివిందంతా వ్యర్థమైపోతుంది. అంటే కాలం అనుకూలంగా ఉంది కనుక మీకు కొద్దిగా కష్టపడితే మరింత మంచి ఫలితాలను సాధించడం అనేటువంటిది ఖచ్చితంగా ఈ మాసంలో గోచరిస్తుంది. నిరుద్యోగులకి, ఉద్యోగం కోసం ఎదురు చూసి విసిగిపోయిన వాళ్ళకి ఈ మాసంలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ముఖ్యంగా ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, అలాగే నూనె, తోళ్ళు, స్టీల్, ఇనుము, అలాగే కాటన్, వస్త్ర వ్యాపారులు, ఇటువంటి శనికారకత్వానికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, స్త్రీ కారకత్వం అంటే స్త్రీలకు సంబంధించినటువంటి ornaments, one gram gold items, ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి గతంలో ఎన్నో రకాలైనటువంటి నష్టాలు అనుభవించారు. వాటి నుంచి ఈ మాసం నుంచే మీకు విముక్తి లభించడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాకుండా గతంలో చేసినటువంటి రుణాలు ఏవైతే ఉంటాయో వాటిని తీర్చగలుగుతారు. ఆర్థికంగా కూడా మిగులు బడ్జెట్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఈ వ్యాపారస్తులకి, వృషభ రాశిలో ఉన్న వాళ్ళందరికీ వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక సినీ టీవీ రంగ కళాకారులకి వాళ్ళ కష్టానికి వాళ్ళ ప్రతిభకి తగినటువంటి గుర్తింపు గతంలో లభించలేదు. కానీ ఇప్పుడు ఈ మాసం నుంచి కూడా వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ అనేటువంటివి స్టార్ట్ అయినాయి. ఖచ్చితంగా వాళ్ళ రంగంలో కెరీర్లో మర్చిపోలేనటువంటి పాత్రలు ఈ మాసంలో లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ రంగానికి సంబంధించినటువంటి శుక్రగ్రహం యొక్క అనుకూలత లాభస్థానంలో చాలా బాగుండటం వలన ఈ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ మాసంలో ఉచ్చస్థానంలో లాభంలో సంచరించడం వలన సినీ టీవీ రంగ కళాకారులకి అద్భుతమైన అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇకపోతే ఇదే రంగానికి చెందినటువంటి మీడియా మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా గతంలో వీళ్ళ టాలెంట్ని వాడుకుని వదిలేసిన వాళ్ళు తిరిగి పిలిచి వీళ్ళకి వీళ్ళ గుర్తింపుకి అంటే వీళ్ళ ప్రతిభకి తగినటువంటి గుర్తింపు ఇచ్చి అవకాశాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. అలాగే ఈ రంగంలో వాళ్ళు మంచి ఉచ్చమైన స్థితికి వెళతారు. మంచి లగ్జరీ లైఫ్ని, లగ్జరీ జీవితాన్ని పొందగలిగేటువంటి పరిస్థితి ఈ మాసం నుంచే ప్రారంభం అవటం అనేటువంటిది మీడియా రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి శుభ పరిణామంగా గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళ జీతంలో కానీ ఉద్యోగంలో కానీ ఉన్నతి లభిస్తుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కించిత్ ప్రజాగ్రహం ఉన్నప్పటికీ కూడా బ్యాక్డోర్ నుంచి పదవులు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. స్వతంత్ర వృత్తులు చేపట్టేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్కి మాత్రం ధనార్జనే పరమావధిగా, డబ్బే లక్ష్యంగా, డబ్బే లోకంగా ప్రవర్తించేటువంటి పరిస్థితులు ఈ మాసం నుంచి గోచరిస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే డబ్బు కోసం ఇంపార్టెన్స్ ఇవ్వని రోజుల్లో జనం గుర్తించలేదు, డబ్బు ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాత జనం గుర్తిస్తున్నారనేటువంటి ఒక ఆలోచనకు వచ్చే పరిస్థితి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే వృషభ రాశిలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, రక్షణ శాఖ వాళ్ళకి, అగ్నిమాపక శాఖ వాళ్ళకి, మంచి యోగదాయకమైన కాలం. గతంలో నిందలకి అలాగే వీళ్ళు చేసేటువంటి అక్రమాలు అనేటువంటి నిందలు పడినటువంటి పరిస్థితుల నుంచి బయటపడతారు. వీళ్ళ ప్రతిభ, వీళ్ళ నిజాయితీ, వీళ్ళ సిన్సియారిటీ ప్రజలు గుర్తించేటువంటి పరిస్థితి వస్తుంది. చక్కగా గౌరవించేటువంటి స్థితి వస్తుంది. మంచి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి, మంచి ప్రమోషన్స్, చక్కటి గుర్తింపు, పథకాలు పొందేటువంటి దిశగా వృషభ రాశి వాళ్ళలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి గోచరించేటువంటి స్థితి. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే పోలీస్ డిపార్ట్మెంటే కాదు, డిపార్ట్మెంట్లో పనిచేసే అన్ని కేడర్ల వాళ్ళకి కూడా ఈ మంచి రిజల్ట్స్ అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తున్నాయి. కాకపోతే ఈ వృషభ రాశి వాళ్ళకి ఓవరాల్గా ఆలోచించుకుంటే అన్ని రంగాల వాళ్ళకి, అందరికీ, ఉద్యోగస్తులకి, విద్యార్థులకి, వ్యాపారస్తులకి, అందరికీ, ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగస్తులకి అందరికీ మంచి యోగదాయకమైన కాలం. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ధన సంపాదన పెరుగుతుందని చెప్పాము, ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని చెప్పాము. కానీ ఆ వచ్చినటువంటి డబ్బు శుభకార్యాల నిమిత్తం ఖర్చు అయిపోతుంది. అంతేకాకుండా ఈ డబ్బు నిలబడాలంటే ఖచ్చితంగా స్థిరాస్తుల రూపేణా పెట్టుబడి పెట్టడం అనేటువంటిది వృషభ రాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. ఎవరైతే సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలం, వాళ్ళ కల నెరవేరే అవకాశం ఉంది. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళకి మంచి గుర్తింపు లభిస్తుంది. మిత్రులందరూ కూడా తలా ఓ చేయి వేసి వీళ్ళ ఎన్జిఓని అంటే వీళ్ళ సేవా సంస్థని చక్కగా పైకి తీసుకురావడం అనేటువంటిది, వెన్నుతట్టి ప్రోత్సహించడం అనేటువంటిది జరిగే అవకాశాలు ఈ మాసం నుంచి గోచరిస్తున్నాయి. ఈ వృషభ రాశి వాళ్ళు విందులు వినోదాల్లో పాల్గొంటారు, పిక్నిక్లు, తీర్థయాత్రలు చేస్తారు. అయితే అష్టమ గురు సంచారం వలన, రాహుగ్రహ స్థితి వలన ఈ వృషభ రాశి వాళ్ళు వాహనాల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఫీట్లు చేయొద్దు. అంటే వాహనాలని జాగ్రత్తగా నడపాలి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. అంతేకాకుండా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈఎన్టీ సమస్యలు అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, థైరాయిడ్ వంటి సమస్యలు, ఒబెసిటీ వంటి సమస్యలు, జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుం నొప్పి, మెడ నొప్పి వంటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వాటి రీత్యా కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అంటే కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, వాహన ప్రమాదాలు మినహా మిగతా అన్ని రంగాల్లోనూ మంచి అభివృద్ధి పదంలో దూసుకుపోవటానికి మొదటి మెట్టుగా ఈ మాసం ఈ వృషభ రాశి వాళ్ళకి ఉంటుందని చెప్పటంలో సందేహం లేదు.
ఇక వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటప్పటికీ ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవాలనే ఆలోచన ఉన్న వృషభ రాశి స్త్రీలకి, అలాగే లగ్జరీ ఐటమ్స్ మీద మంచి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వృషభ రాశి స్త్రీలకి, జ్యువెలరీ మీద, బంగారు ఆభరణాల మీద, వజ్రాభరణాల మీద మంచి ప్రేమ ఉన్నటువంటి వృషభ రాశి స్త్రీలకి ఈ మాసంలో అవన్నీ కూడా ఏర్పడతాయి. అంటే లగ్జరీ ఐటమ్స్ను కొనుగోలు చేస్తారు, కళాఖండాలను కొనుగోలు చేస్తారు, గృహాన్ని అందంగా తీర్చిదిద్దుకోగలుగుతారు, సొంత ఇంటి కలను నెరవేర్చుకోగలుగుతారు. అలాగే వజ్ర ఆభరణాలను కూడా కొనుగోలు చేస్తారు. అంటే నూతన గృహ వాహనాలు, వజ్రాభరణాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి వృషభ రాశి స్త్రీలకి ఈ మాసంలో గోచరిస్తోంది. అనవసరమైన అనుమానాలు, అపోహలు వీడి జీవిత భాగస్వామితో చక్కగా కలిసిపోయి మంచి కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తారు. సంతాన పురోభివృద్ధి బాగుంది. జ్యేష్ఠ సంతానం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. మిగిలిన సంతానం అంతా మంచి అభివృద్ధి పదంలో దూసుకెళ్తారు. ఈ వృషభ రాశి వాళ్ళకి స్త్రీ సంతాన పరంగా మంచి శుభవార్తలు వింటారు. వీళ్ళలో పుణ్యకార్యాలు చేస్తారు, శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాల నిమిత్తం విపరీతంగా ఖర్చు చేస్తారు. అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం. ముఖ్యంగా వృషభ రాశి స్త్రీలకి మాత్రం ఈ మాసంలో పురుషుల కంటే కూడా అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వృషభ రాశి అధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో సంచరించడం వలన, ఉచ్చస్థానంలో సంచరించడం వలన అనేక రకాల శుభ ఫలితాలని, శుభ పరిణామాలని వృషభ రాశి స్త్రీలకు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. గతంలో మానసికంగా ఇబ్బంది పడినటువంటి వృషభ రాశి స్త్రీలు ఈ మాసంలో చక్కటి ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కోర్టు కేసుల రీత్యా విసిగిపోయినటువంటి వృషభ రాశి వాళ్ళు కోర్టు కేసుల నుంచి ఊరట పొందుతారు. విడాకుల కోసం ప్రయత్నం చేసినటువంటి వృషభ రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుకూలంగా తీర్పులు వస్తాయి. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వృషభ రాశి వాళ్ళకి మంచి ఫలితాలు సూచించబడుతున్నాయి. ఓవరాల్గా వృషభ రాశిలో పుట్టినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు, స్వచ్ఛంద సేవా సంస్థలు నడిపేటువంటి వృషభ రాశి స్త్రీలు ఇంట్లోనూ బయట రెండు రకాల ఓ సవ్యసాచిలాగా చక్కగా పోరాటం చేసి మంచి విజయపథంలో దూసుకెళ్తారు. కుటుంబ సభ్యుల సహకారాన్ని, అభినందనల్ని, ప్రజల సహకారాన్ని, అభినందనల్ని పొందగలుగుతారు. అటువంటి శుభమైన పరిణామాలు ఈ మాసం నుంచి గోచరిస్తున్నాయి. కించిత్ అనారోగ్య సమస్యలున్నాయి. వృషభ రాశి స్త్రీలకి joint pains, P C O D problems, E N T సమస్యలు, థైరాయిడ్ వంటి సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
వీటి నుంచి తప్పించుకోవడానికి వృషభ రాశి స్త్రీలు ఉదయం నిద్రలేవగానే సూర్యుడికి నమస్కరించి సూర్యోదయం వేళకి ఓం సూర్యాయ నమః అని ఒక్క నమస్కారం చేసేటట్లయితే ఆరోగ్యం వస్తుంది. కారణం ఏంటంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఆరోగ్యం కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఎవరైనా సరే ఎవరైనా సరే సూర్యుడికి నమస్కరించి తీరాలి. సూర్యుడికి నమస్కరించిన తర్వాత ఆరోగ్యం రాకపోవటం అనేటువంటిది ఉండదు. నమ్మి సూర్య నమస్కారాన్ని కనుక ఆచరించగలిగితే ఆరోగ్యాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే అష్టమ గురు సంచారం వలన గురుగ్రహ ఇబ్బందులు ఇంకా పూర్తిగా తొలగలేదు కనుక ఈ మాసంలో సద్గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించండి. సాయిబాబా గారు, దత్తాత్రేయ స్వామి వారు, అలాగే రాఘవేంద్ర స్వామి వారి సద్గురువులు వంటి ఆశీర్వచనం పొందండి. వాళ్ళ మందిరాల్లో సేవ చేయండి. వాళ్ళ మందిరాలకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయండి. దానివల్ల గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. గురువు అంటే సద్గురువులను ఆశ్రయించాలి, దొంగ బాబాలను ఆశ్రయించద్దు, ప్రమాదం. ఎటువంటి పరిస్థితుల్లోనూ వృషభ రాశి స్త్రీలు దొంగ బాబాల్ని, దొంగ సాధువుల్ని నమ్మవద్దు, నమ్మి ఆర్థికంగా మోసపోవద్దు. ఇది ముఖ్యంగా వృషభ రాశి స్త్రీలకు చెప్పదగిన మరింత ముఖ్యమైన సూచన. ఇక గురుగ్రహ అనుగ్రహం కోసం రావి చెట్టుకి నీళ్లు పోసి పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి. అలాగే పసుపు రంగు జేబు రుమాల్ని దగ్గరుంచుకోండి, పసుపు రంగు వస్త్రాలు వాడండి. దీనివల్ల గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అలాగే రాహు యొక్క అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి క్షేత్రాన్ని సందర్శించండి. రాహుకాలంలో అమ్మవారి దర్శనం గనక చేసేటట్లయితే ఈ వృషభ రాశి వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. రాహుగ్రహ అనుగ్రహం వలన ఆర్థికంగా అత్యున్నతమైనటువంటి స్థితికి వెళతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఎర్ర కుక్కకి గనక ఆహారాన్ని ఇవ్వగలిగితే కుజగ్రహ అనుగ్రహం, రాహుగ్రహ అనుగ్రహం అనేటువంటిది ఖచ్చితంగా కలుగుతుంది. ఈ కలగటం వలన వృషభ రాశి స్త్రీలకి లేదా వృషభ రాశి పురుషులకి ఆర్థికంగా మంచి అభివృద్ధి పదంలో దూసుకెళ్లేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇకపోతే వృషభ రాశి వాళ్ళు ఆవులకి మినుములు పెట్టండి లేదా బెల్లం పెట్టండి. ఇలా ఆవులకి మినుములు కానీ బెల్లం కానీ లేదా కలిపి కానీ పెట్టగలిగితే రాహుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఈ రాహుగ్రహ అనుగ్రహం కలగటం వలన కుటుంబ సంక్షేమం బాగుంటుంది, సంతానం పురోగతి సాధిస్తారు, ఆర్థికంగా కూడా మంచి స్థితికి వెళతారు. సినీ టీవీ రంగ కళాకారులకు అత్యద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. సిద్ధంగా ఉండండి. ఈ మాసం నేను చెప్పిన విధంగా పరిహారాలను పాటించండి. నేను చెప్పిన సూచనల్ని ఒక్కసారి గుర్తు చేసుకుని చేతనైనంత వరకు, మీకు మీ అవకాశంలో ఉన్నంత వరకు, మీ అందుబాటులో ఉన్నంత వరకు పరిహారాలను పాటించి ఆ కొద్దిపాటి ముప్పై నలభై శాతం ఉన్నటువంటి బాధలను కూడా తొలగించుకుని మీరు వృషభ రాశి వాళ్ళందరూ కూడా చక్కటి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో మంచి లగ్జరీ లైఫ్ గడుపుతారని, గడపాలని, ఆనందదాయకమైన జీవితం ఉండాలని కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.